గారికి జన్మదిన శుభాకాంక్షలు. శ్రీలక్ష్మి అంశతో జన్మించిన మల్లిక, మహిళోన పుట్టిన మహారాణి మల్లిక, మద్రి హనుమంతు గారికి దేవుడిచ్చిన కానుక, మనుషుల్లో మహాశక్తి బంగారు మల్లిక, మల్లిక రూపమే ఆదోనికే కానుక, కల్లి బొల్లి మాటలు నమ్మబోదు మల్లిక, గాలి వేగమ్మున బీజేపీలో చేరిక, రిపుల గుండెల దడపుట్టించే మల్లిక, కిలకిలా నవ్వేటి నగుమోముల మల్లిక, జనని అంజనమ్మ గారికి కంటి వెలుగే మల్లిక, మహిళోన మల్లిక ఆదిలక్ష్మి కానుక, దిక్కులంత కీర్తిగాంచి అందాల మల్లిక, నమ్ముకున్న వారికి సొమ్ము కూర్చే మల్లిక, శుభాకాంక్షలు నీకు అందుకో మల్లిక, భావితరాల వారికి దారి చూపు మల్లిక, కాంక్షలన్నీ తీర్చును అరుణ్జ్యోతి నగర్ మల్లిక, క్షయము లేని మల్లిక, భయము లేని మల్లిక, లక్ష మందికైనా అన్నం పెట్టే మల్లిక, తోడు నీడుగా ఉంటుంది నమ్ముకుంటే మల్లిక. చెప్పండి. జిఎస్ నటరాజ్, ఆదోని, అరుణ్జ్యోతి నగర్, మల్లిక గారికి మామగారు.
అమ్మ అమ్మగారి పైన ఈ కవిత్వం రాయడానికి ప్రధాన కారణం?
ప్రధాన కారణం జన్మదిన శుభాకాంక్షలతో. ఇది కూడా మ్యాటర్ కూడా జన్మదిన శుభాకాంక్షలతో ఒక్కొక్క అక్షరంకి ఒక్కొక్క వర్డ్ ఇలా కలుపుకొని చదివితేనే అర్థమవుతుంది అనమాట. ఓకే.
ఈరోజు పుట్టినరోజు జరుపుకుంటున్నటువంటి మల్లికావ గారికి అలాగే వారి కుటుంబం మొత్తానికి కూడా నా శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. దేవుడి ఆశీర్వాదంతో, మీ అందరి ఆశీస్సులతో మల్లికమ్మ ఆయు ఆరోగ్యాలతో, అష్టైశ్వర్యాలతో, జీవితకాలం సుఖ సంతోషాలతో వర్ధిల్లాలని మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాను. నమస్కారం.